రెండవ మాట ఇప్పుడు విన్నాం. చాలా చక్కగా చెప్పండి, దేవుడు సహాయం చేశారు. మనం కూర్చోమనండి, ఎక్కడికి వస్తారు? వద్దు వద్దు, పాస్టర్ గారు తర్వాత 3 గంటలకి.
Praise the Lord. యేసుక్రీస్తు మూడవ పేతురు ఏడో అధ్యాయం మూడో మాట. అమ్మా, ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి.
అరే గట్టిగా మాట్లాడండి.
యోహాను 19వ అధ్యాయము 26, 27.
Praise Lord. I am going to tell third word on the cross. When Jesus saw his mother and the disciple whom he loved standing nearby, he said to his mother, "Woman, behold your son." John 19:26.
Very good. అందరి దగ్గర పేపర్లు ఉన్నాయండి? ఇంకెవరి దగ్గర లేవు చెప్పండి బాబు, పట్టుకెళ్ళేవండి. ఇగో సావిత్రమ్మ గారి దగ్గర లేవంట. ఏకలే సావిత్రమ్మ గారికి అయిపోవాలి వెలుగు. ఇంకెవరు తీసుకోవాలో చేతులు చూపి. హారిక సిద్ధపడి వచ్చారు. వారు దేవుని మాట చెప్తారు. శ్రద్ధగా విందాం. పిల్లలు చాలా అల్లరి చేస్తున్నారు. ఏం మాట్లాడద్దు.
దేవుని నామానికి వందనాలండి. కూడి వచ్చిన సంఘస్థులందరికీ నా వందనాలు. ఈ అవకాశం ఇచ్చిన అమ్మమ్మ గారికి, తాతయ్య గారికి, జాషువా అంకుల్కి నా హృదయపూర్వక వందనాలండి. ఈరోజు ఇలా మనందరం కూడి ఈ 7 మాటలు మాట్లాడుకోవడానికి దేవుడిచ్చిన ఈ గొప్ప దినాన్ని బట్టి దేవునికి ఎన్నో వందనాలు చెల్లించుకుంటున్నాను. మొదటిగా చిన్న ప్రార్థన చేసుకుని స్టార్ట్ చేసుకుందామండి. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, దయగల ప్రభువా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ప్రభువా, ఈ గుడ్ ఫ్రైడే దినాన నువ్వు పలికిన అతి శ్రేష్టమైన మాటలు మేము మాట్లాడుకోవడానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు లెక్కలేని వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ఈ మూడవ మాటగా నేను మాట్లాడుతుండగా నా ద్వారా మీరు మాట్లాడమని, నేను చెప్పేది ప్రతిదీ అర్థమయ్యేటట్లు అందరూ వినడానికి సహాయం చేయమని, మీరే నా వెనుక నడిపించమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మూడవ మాటగా యోహాను సువార్త 19వ అధ్యాయము 26, 27 చూసినట్లయితే,
యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలిచి చూచి, అమ్మ, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూసి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను.
యేసు ప్రభు వారు మూడో మాటగా ఇక్కడ మాట్లాడుతున్న మాట ఏంటంటే అండి, అమ్మ ఇదిగో నీ కుమారుడని చెప్పాను అనేసి ప్రభువారు తన తల్లి యొక్క బాధ్యతను ఆ సిలువలో ఆయన కనపరుస్తున్నారు. నేను ఈ 7 మాటలు ఇంటర్మీడియట్ నుంచి మాట్లాడానండి. దాంట్లో నేను ఆల్మోస్ట్ అన్ని మాటలు మాట్లాడాను. ఏడో మాట ఎప్పుడు అమ్మమ్మ గారు మాట్లాడేవారు, మూడో మాట ఎప్పుడు అమ్మమ్మ గారు మాట్లాడేవారు, నాకు ఆ ఛాన్స్ ఎప్పుడు రాలేదు. కానీ అనుకోకుండా ఈ ఇయర్ నేను మూడో మాట మాట్లాడడానికి దేవుడు ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనాలు. ఇక్కడ మూడో మాట అమ్మ ఇదిగో నీ కుమారుడు అని చెప్పాను అంటే ఈ యొక్క మాటకి ఒక బాధ్యత అనేది మనకి దేవుడు కనపరుస్తున్నారు. ఒక తల్లి పట్ల బాధ్యత అంటే ఇప్పుడు ఆయన ఉన్న పరిస్థితిని బట్టి ఆయనకి ఎన్నో శ్రమలు, అంటే ఆయన వెళ్తున్న విధానం, ఆయన అవమానిస్తున్న విధానం, ఆయన కొడుతున్న విధానంలో ఆయన కోసం ఆలోచించుకోవచ్చు, ఆయన పరిస్థితి అలా ఉంది. కానీ ఆ టైంలో తన తల్లి పట్ల ఆయన బాధ్యత ఏంటో మర్చిపోలేదు. మన జీవితంలో సాధారణంగా మన మనుషులుగా మన లైఫ్లో కూడా ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి. మనం ఎప్పుడైనా ఇబ్బందిగా ఏదైనా సమస్యలు ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఎవరైనా ఏదైనా అన్నా మనం ఆ టైంలో పట్టించుకోము, ఎవరి గురించి ఆలోచించము. ఆ టైంలో ఏంటంటే మన గురించి, మనకి ఏ సమస్య వచ్చిందో దాని గురించి అదే ఆలోచిస్తాం తప్ప వేరే వాటి కోసం మనం పట్టించుకోము. ఎవరైనా ఏదైనా చెప్పినా వినము, మంచి చెప్పినా అది మనకి చెడుగానే కనిపిస్తుంది, ఇరిటేట్ అయిపోతూ ఉంటాం. ఏంటి మానవులుగా అవి చాలా చిన్న చిన్న సమస్యలు, ఏదైనా ఫినాన్షియల్గా కాదు, హెల్త్ ఇష్యూ అయినా కాదు, ఏదో ఒకటి వస్తూ ఉంటాయి అవి కామన్గా. సో వాటికే మనం మన కోసమే ఆ టైంలో ఆలోచిస్తూ ఉంటాం. కానీ యేసు ప్రభు వారు ఆయన పడ్డ శ్రమలే అంతా ఇంత కాదు. మనం చాలా ఆ సమయంలో ఆయన ఎంత ఇబ్బంది పడ్డారో మనకి అందరికీ తెలుసు. కానీ ఆ సమయంలో కూడా ఆయన తన తల్లి యొక్క బాధ్యతను ఆయన మర్చిపోలేదంటండి. కాబట్టి మన జీవితంలో కూడా మనం మన పేరెంట్స్ పట్ల ఎంత బాధ్యత కలిగి ఉన్నామో ఒకసారి మనం ఆలోచించుకోవాలి. ఇక్కడ ప్రభువారికి రెండు బాధ్యతలు ఉన్నాయంటండి. మొదటిగా ఏంటంటే తండ్రి చిత్తం నెరవేర్చడం ఒక బాధ్యత అయితే, తల్లి చిత్తం నెరవేర్చడం అనేది ఇంకొక బాధ్యత. తండ్రి చిత్తము అంటే ఏంటంటే మన కోసం తన ప్రాణాన్ని అర్పించడం, మనం చేసిన పాపాలకి ఆయన సిలువ త్యాగం చేయడం అనేది తండ్రి చిత్తము. తల్లి చిత్తము అంటే ఏంటంటే ఆయన ఒక కుమారుడిగా ఒక కుటుంబంలో ఉన్నాడు, ఒక తల్లికి తండ్రికి ఒక కుమారుడై ఉన్నాడు. కాబట్టి వాళ్ళ బాధ్యతను కూడా ఆయన స్వీకరించడం అనేది తల్లి యొక్క చిత్తం అనేది ఆయన కనపరుస్తున్నాడు. కీర్తనలు 143:10 చూసినట్లయితే,
నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము.
ఇక్కడ ప్రభువు తన చిత్తానుసారంగా ప్రవర్తించడం నేర్పుము అని అంటున్నాడు. అంటే ప్రభు యొక్క చిత్తం, తన తండ్రి యొక్క చిత్తాన్ని ఆయన తెలుసుకున్నాడు. తన తండ్రి యొక్క చిత్తం ఏంటంటే తన తల్లి పట్ల బాధ్యత కలిగి ఉండడం, ఆ సమయంలో నీ కుటుంబాన్ని కూడా నువ్వు పట్టించుకోవాలి అనేసి ఉంది అని ఒక యేసు ప్రభు వారు తన తల్లి యొక్క బాధ్యతను ఆయన దేవుని యొక్క తన తండ్రి యొక్క చిత్తంగా ఆయన గ్రహించాడు. కాబట్టి ఆ సమయంలో కూడా తన తల్లి బాధ్యతను ఆయన మర్చిపోలేదంటండి. ఇక్కడ ప్రభువారు మాట్లాడుతున్న ప్రతి మాటలో కూడా మనకి కొన్ని సందేశం అనేది కనిపిస్తుంది. ఈ 7 మాటల్లో ఆత్మీయమైన సందేశం ఒకటి కనిపిస్తుంది, అలాగే మానసికమైన సందేశం ఒకటి కనిపిస్తుంది, అలాగే నిత్య జీవం గురించి విలువైన సందేశము, అలాగే ఈ లోకంలో కుటుంబంలో ఎలా ఉండాలి, కుటుంబం పట్ల ఎంత బాధ్యత కలిగి ఉండాలి, ఎంత ప్రేమ కలిగి ఉండాలి అనే ఒక సందేశము. ఈ 4 కూడా 7 మాటల్లో మనకి ఒక మన మానవ జాతికి ఆయన ఒక సందేశాన్ని ఇస్తున్నట్టే. మళ్ళీ ఒకసారి చెప్తానండి. మొదటిగా ఆత్మీయమైన సందేశము, రెండవదిగా మానసికమైన సందేశము, మూడవదిగా నిత్య జీవం గురించి విలువైన సందేశము, అలాగే ఈ లోకంలో కుటుంబం ఎలా ఉండాలి, కుటుంబం పట్ల ఎలా మనం బాధ్యత కలిగి ఉండాలి అనేది ఒక సందేశంగా ఆయన ఈ 7 మాటలు ఆయన మనకు కనపరుస్తున్నారండి. ఇక్కడ ఆయన తన తండ్రి చిత్తాన్ని ఏంటి అంటే తన తండ్రి చిత్తాన్ని నెరవేరుస్తూనే తన తండ్రి యొక్క చిత్తంలో ఉన్న తన తల్లి బాధ్యతను కూడా ఆయన నెరవేర్చడానికి ఆయన ముందుకు వెళ్ళారంటండి. ఇప్పుడు మనం చూస్తున్నట్లయితే చాలా మనం న్యూస్ ఓపెన్ చేసినా, మన న్యూస్ ఛానల్స్ తీసినా, పేపర్స్ ఓపెన్ చేసినా చాలా భయంకరమైన ఇన్సిడెంట్స్. అసలు తల్లి బిడ్డలను చంపేయడం, తండ్రి కొడుకుని చంపేయడం, కొడుకు తల్లిని చంపేయడం, అసలు మనం ఎక్కడున్నాము అనే సిచ్యువేషన్స్లో మనం బ్రతుకుతున్నాం. అసలు రీసెంట్గా న్యూస్లో పెరుగన్నంలో ముగ్గురు బిడ్డల్ని, పెరుగన్నంతో ముగ్గురు బిడ్డల్ని చంపేసింది ఆవిడ. అసలు అలాగా చంపేయాలి ఆలోచనప్పుడు కనకుండా ఉండాల్సిందేమో అని అనిపించింది. అంత భయంకరమైన రోజుల్లో మనం బ్రతుకుతున్నాం. అసలు ఏ రిలేషన్కి వాల్యూ లేకుండా పోతుంది. అసలు మనం ఉంటుంది మనుషులుగానా లేదంటే మృగాలుగానా జంతువులుగానా అనేసి అనిపిస్తున్న విధానంలో ఈ ప్రజలు అనేది చాలా భయంకరంగా ప్రవర్తిస్తున్నారు. కానీ మనం దేవుని కలిగి ఉన్నందుకు మనం ఎంతో సంతోషించాలి. ఎందుకంటే మనం దేవుని వాక్యం ద్వారా వెళ్తున్నాము, దేవుని చిత్తానుసారంలో వెళ్తున్నాం. కాబట్టి మనం ఒక తండ్రి పట్ల తల్లి పట్ల మనం ఎలా బాధ్యత కలిగి ఉండాలి అనేది మనం వాక్యం ద్వారా, అలాగే ప్రతి ఆదివారం మనం మన వాక్యం ఎలా చెప్తారు జాషువా అంకుల్ ద్వారా, ఇలాగ అనేకమైన వాక్యాలు మనం వింటున్నాం. కాబట్టి మనం దేవుని వాక్యాలు నడుస్తున్నందుకు మనం ఎంతో సంతోషిస్తూ ఉండాలండి. అలాగే మనం నిర్గమకాండం 20:12 చూసినట్లయితే,
నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించిన దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడవునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించు.
ఇక్కడ దేవుడు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించమని చెప్తున్నాడు. తల్లిని తండ్రిని సన్మానించడం అంటే ఏదో మనం బర్త్డేకి లేదంటే మ్యారేజ్ డేస్కో లేదంటే రిటైర్మెంట్ డేకో ఏదో సాల్వా కప్పేసి ఒక బొకే ఇచ్చేసి ఏదో స్వీట్ బాక్స్ ఇచ్చేసి ఏదో గిఫ్ట్ ఇచ్చేసి సన్మానించడం అనేది కాదు. అంటే మన తల్లి మన ఎంతో ప్రసవ వేదన పడి మనల్ని బిడ్డల్ని కని ఉంటుంది, తండ్రి ఎంతో బాధ్యతతో మనల్ని పెంచి ఉంటారు. కాబట్టి మనం మన తల్లిదండ్రుల పట్ల చాలా విధేయత కలిగి ఉండాలి. అంటే ఇప్పుడు మనం చూస్తున్నాం చాలా ఓల్డ్ ఏజ్ హోమ్స్, అంటే అందరూ తప్పుగా నేను తీసుకోను కానీ, ఎందుకంటే రోడ్ స్ట్రీట్ దగ్గర తాగుబోతు వాళ్ళు, ఇంకా అనేకమైన పేదవాళ్ళు, అలాంటి వాళ్ళు అయితే ఓకే. కానీ ఎడ్యుకేటెడ్ పిల్లలు ఉన్న పేరెంట్స్ కూడా ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉంటున్నారు. అంటే అంత భయంకరమైన పరిస్థితుల్లో మనం ఉన్నామా అనేసి అనిపిస్తూ ఉంటుంది. అంటే పిల్లల్ని కనేటప్పుడు తల్లిదండ్రులు అలా అనుకోరేమో కదా, మన బిడ్డలు బాగా చూసుకుంటారు, మా ఇప్పుడు ఇలా ఉన్నాము, రేపు పొద్దుట మేము వృద్ధాప్యంలో ఉన్నప్పుడు మమ్మల్ని చంటి బిడ్డలా చూసుకుంటారు అని అనుకునే ఉండుంటారు. కానీ ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది అంటే ఒక వాళ్ళని టైం టేబుల్ ప్రకారం దింపేస్తున్నారు, తీసుకొస్తున్నారు, అంత కర్మ వాళ్ళకి పట్టిందా అనేసి అనిపిస్తూ ఉంటుంది. అంటే లేని వాళ్ళు, బిడ్డలు లేని వాళ్ళు, ఏ అనాథలు, అలాంటి వాళ్ళు ఉన్నా ఓకే. కానీ అందరూ ఉన్నా కూడా తల్లిదండ్రుల్ని వృద్ధాప్యస్థానంలో ఓల్డ్ ఏజ్ హోమ్లో పెట్టేస్తూ ఉంటే అంతకన్నా ఘోరమైన బిడ్డలు ఉంటారా అని అనిపిస్తుంది. కానీ మనం దేవుని బిడ్డలుగా మన తండ్రి తన తండ్రి చెప్పిన చిత్తానుసారంగా యేసు ప్రభు వారు అంత బాధలో కూడా తన తల్లి బాధ్యతను మర్చిపోలేదు. అలాగే మన తల్లిదండ్రులు మనకి ఎంతో మంచి జీవితాన్ని ఇచ్చారు. వాళ్ళ కష్టం మనకి తెలియకుండా వాళ్ళు ఉన్న విధానం కన్నా రెట్టింపులుగా మనం ఉండాలి అనేసి మనం పెంచుతూ వచ్చారు. కాబట్టి మన తల్లిదండ్రులు మనం చూసుకోవడం చాలా మన ధన్యతగా ఫీల్ అవ్వాలి. ఎందుకంటే రేపొద్దున మన జనరేషన్ మనల్ని చూసుకుంటూ ఉంటుంది. మనం ఏది విత్తుతామో అదే కోస్తాం. కాబట్టి మనం ఏది చేస్తామో నెక్స్ట్ మన బిడ్డలు కూడా మన పట్ల అదే చేస్తారు. కాబట్టి వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రుల్ని మనం చూసుకోవాల్సిన బాధ్యత మనది. వాళ్ళు ఎలాంటి పరిస్థితులు ఉన్నా ఆ టైంలో వాళ్ళ మాట తీరు కానీ వాళ్ళు ఎలా ఉన్నా సరే ఆ టైంలో మనం కొన్ని కొన్ని వాటిని అడ్జస్ట్ అవుతూ ఉండాలి. వాళ్ళ మాట తీరు ఆ టైంలో వాళ్ళు చిన్న పిల్లలుగా మనం ట్రీట్ చేసుకోవాలంటే వాళ్ళు మనకి చిన్న పిల్లలుగానే కనిపిస్తూ ఉంటారు. కాబట్టి మన తల్లిదండ్రుల్ని మనం ఎప్పుడు బాధ్యత కలిగి వాళ్ళ జీవితం మన కోసం ఎంత ప్రాకులాడుతూ ఈ వయసు వరకు మనం తీసుకొచ్చారు, వాళ్ళ వృద్ధాప్య సమయంలో వాళ్ళు ఇవన్నీ మర్చిపోయే విధంగా వాళ్ళు సంతోష పెట్టడమే వాళ్ళు మన నుండి కోరుకునేది. ఎందుకంటే మన నుండి వాళ్ళ ఆస్తులు అంతస్తులు ఏమీ అడగడం లేదు. ఆ సమయంలో మనం చూసుకోవాలి, మాకు ఉండాలి, మా ఓదార్పుగా మాకు సహాయపడాలి అనే చిన్న ఆశ తప్ప ఆశ నెరవేర్చడంలో ఏముందండి? యేసు ప్రభు వారు పడ్డ శ్రమ మనం పడితే మనం అయితే మర్చిపోతామేమో, ఆ టైంలో మనం మర్చిపోతాం. ఎందుకంటే మన బాధ మనకే ఉంటుంది తప్ప అక్కడ మా తల్లి ఏమైపోతుంది, తండ్రి ఏమైపోతున్నాడు అనే ఆలోచన మనకి రాదు. ఆబ్వియస్గా ఇక్కడ అక్కడ నేనున్నా అలాగే ఉంటానేమో అలాంటి. కానీ పరిస్థితులు దేవుడు ఎంత ఘోరమైన పరిస్థితులు అయినా సరే యేసు ప్రభు వారు తన తల్లిని మర్చిపోలేదంటండి. అసలు ఆయన చనిపోయే పరిస్థితే, కానీ తల్లికి తెలుసు ఇంకా నా కొడుకు అంత భయంకరమైన పరిస్థితిలో ఉన్నాడు, నన్ను పట్టించుకోడేమో అని అనుకుని ఉంటుందేమో ఆవిడ. కానీ తన తల్లిని మాత్రం ఆయన మర్చిపోలేదు. కాబట్టి మన తల్లిదండ్రులు మనం బాధ్యతగా స్వీకరిస్తే మన జీవితం ఉన్నత స్థాయిలో ఉంటుందని నేను నమ్ముతానండి. మన కుమారుడైతే కాదు, కుమారుడైనా కాదు, ఎవరైనా సరే మన తల్లిదండ్రుల పట్ల మన బాధ్యతగా ఉండాలి. కొడుకే చూసుకోవాలి, కూతురు వద్దు అనేది నేనైతే నమ్మను. కానీ ఇద్దరు కూడా ఆ తల్లి తల్లిదండ్రుల బిడ్డ వాళ్ళు వచ్చాం కాబట్టి కూతురైనా కొడుకైనా సరే మన బాధ్యతగా తల్లిదండ్రులు చూసుకుంటేనే రేపు పొద్దుట మన జనరేషన్ మన బిడ్డలు మనల్ని చూసుకుంటారు. కాబట్టి నేను ఈ వాక్యాన్ని నాకు రావడం చాలా నేను సంతోషంగా యాక్సెప్ట్ చేసి తీసుకున్నాను. కాబట్టి మనం కూడా మన తల్లిదండ్రుల పట్ల బాధ్యత కలిగి ఉండాలి. ఎంత కష్ట సమయంలో అయినా సరే మనకున్న దాంట్లో వాళ్ళని ఇస్తూ వాళ్ళని సంతోష పెడుతూ ఉంటే వాళ్ళు ఆ వయసులో అంతకన్నా ఏది ఎక్కువ కోరుకోరు. కాబట్టి వాళ్ళకి ఇచ్చే ఆనందం ఏంటి అంటే మనం పక్క నుండి వాళ్ళని చూసుకోవడం అనేది. సో ఈ వాక్యాన్ని దేవుడు నాకు ఇచ్చినందుకు దేవునికి ఎంతో రుణపడుతూ ఉంటాను. చిన్న పాట పాడి దేవుణ్ణి ఈ వాక్యం ముగిస్తానండి. ఎందుకు ఈ ఘోర పాపిని చేరదీసావు ప్రభువా? ఏముంది నాలో నీ పరిశుద్ధత లేదే, అయినా నన్ను ప్రేమించితివే. ఎందుకు ఈ ఘోర పాపిని చేరదీసావు ప్రభువా? ఏముంది నాలో నీ పరిశుద్ధత లేదే, అయినా నన్ను ప్రేమించితివే. అయినను నన్ను ప్రేమించావు, కరుణించావు, నన్ను దీవించావు. అయినను నన్ను ప్రేమించావు, కరుణించావు, నన్ను దీవించావు. ఎందుకు ఈ ఘోర పాపి చేరదీసావు ప్రభువా. ఏముంది నాలో నీ పరిశుద్ధత లేదే, అయినా నన్ను ప్రేమించితివే. ఉమ్మిరి నీరు మోముపైన నా కోసం భరించావా. త్రుంచిరి శిరమున్ ముండ్ల మకుటాన్ని నా కోసం భరించావా. ఉమ్మిరి నీరు మోముపైన నా కోసం భరించావా. త్రుంచిరి శిరమున్ ముండ్ల మకుటాన్ని నా కోసం భరించావా. నీ ప్రేమ మధురం, నీ ప్రేమ అమరం, నీ త్యాగమే నన్ను మురిపించింది. నీ ప్రేమ మధురం, నీ ప్రేమ అమరం, నీ త్యాగమే నన్ను మురిపించింది. ఎందుకో ఈ ఘోర పాపి చేరదీసావు ప్రభువా. ఏముంది నాలో నీ పరిశుద్ధత లేదే, అయినా నన్ను ప్రేమించితివే. అన్యాయపు తీర్పు పొందావు నాకై అపహాస్యం భరించావా. ఆదరణ కరువై బాధింపబడియు నీ నోరు తెరవలేదే. అన్యాయపు తీర్పు పొందావు నాకై అపహాస్యం భరించావా. ఆదరణ కరువై బాధింపబడియు నీ నోరు తెరవలేదే. నీ ప్రేమ మధురం, నీ ప్రేమ అమరం, నీ త్యాగమే నన్ను మురిపించింది. నీ ప్రేమ మధురం, నీ ప్రేమ అమరం, నీ త్యాగమే నన్ను మురిపించింది. ఎందుకో ఈ ఘోర పాపి చేరదీసావు ప్రభువా. ఏముంది నాలో నీ పరిశుద్ధత లేదే, అయినా నన్ను ప్రేమించితివే. అయినను నన్ను ప్రేమించావు, కరుణించావు, నన్ను రక్షించావు, అయినను నన్ను ప్రేమించావు, కరుణించావు, నన్ను రక్షించావు. ఎందుకు ఈ ఘోర పాపి చేరదీశావు ప్రభువా? ఏముంది నాలో నీ పరిశుద్ధత లేదే, అయినా నన్ను ప్రేమించితివే. హల్లెలూయా. ఈ అవకాశం ఇచ్చిన దైవజనానికి నా వందనాలమ్మ.